శ్రీ కపిలమల్లేశ్వర స్వామికి ఉద్భవిస్తున్న శివలింగంలోంచి ఉద్భవిస్తున్న గంగమ్మ తల్లి. ఇది ప్రతి సంవత్సరం కూడా గోదావరి పరివాహక ప్రాంతం కనుక ఇది ఈ కపిలమల్లేశ్వర స్వామిలోంచి ప్రత్యేకమైన శుద్ధమైన గంగ శివలింగం కట్టులోంచి, తదనంతరం శివలింగంపై ఉన్న రంధ్రంలోంచి స్వామిలో స్వామికి గంగమ్మ ఉద్భవించడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ స్వామి యొక్క మహత్యం ఇది. ఇది రెండు రాజుల కాలం నుండి కూడా పదకొండవ శతాబ్దంలో స్వామి మనకి దొరికినట్టుగా శాసనంలో ఉన్నది. దీనికి భక్తులు ప్రతి సంవత్సరం వేలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చి స్వామి యొక్క మొక్కులు తీర్చుకుంటూ.